వచ్చి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతమును ఆచరించెను. ఆ యొక్క వ్రత ప్రభావం వలన అతనికి సకల కష్టం తొలగిపోవుటే కాక సర్వ సంపదలు కలిగి సుఖంగా జీవించుండెను. అందువలన అతడు ప్రతి సంవత్సరం అందును శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయుచు తమ శక్తి కొలుగా దాన ధర్మము చేయుచు జీవిత కాలమంతా సకల సుఖమును అనుభవించి అంత్యమున మోక్ష ప్రాప్తిని పొందెను. చెప్తున్నాను. పూర్వము ఉరుకామకులను రాజుగారు అతడు భద్రశీలాన్ని తీరమున సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయుచుండెను. ఆ రాజు అటు వ్రతం చేయుచుండగా సాధువులను ఒక వైశ్యుడు అనంతమైన ధనంతో ఒక పడవ నింపుకొని వ్యాపారం పూర్తి రాజు చేసిన చూసి తన యొక్క పడవను ఒడ్డును పట్టించి రాజు పోయి అడిగెను, ఓ రాజా, మీరు చేసిన వ్రతమేమి? ఈ వ్రతం చేసిన మీ ఫలితంలో తిరుగులేతో చెప్పమనగా, పోయి భక్తులా, ఇది సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, మేము సంతానం పొందరికే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయదు అని చెప్పాను. ఆ యొక్క వైశ్యుడు, ఓ రాజా, మాకును సంతానం లేదు కనుక నేను కూడా ఈ యొక్క వ్రతం చేసి సంతానం పొందునని చెప్పి ఆ వ్రత విధానం తెలుసుకొని స్వామికి నమస్కరించి తీర్థప్రసాదం స్వీకరించి తన యొక్క వ్యాపారం పూర్తి చేసుకొని స్వగ్రామం చేరుకున్నవాడై తన యొక్క భార్య అయిన లీలావతి వింటుండగా మనకు సంతానం మనసు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయదని చెప్పాను. కొన్ని దినములకు లీలావతి గర్భవతి పదవ మాసం కుమార్తె మేను. ఆ యొక్క కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతుంది. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానుడను. అప్పుడు లీలావతి తన యొక్క భర్త నుంచి, నాథ, మనకు సంతానం వలె సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయదని చెప్పింది కదా, మనకు అమ్మాయి జన్మించింది కనుక వ్రతం చేయను. అందులో కాదడు మన అమ్మాయి వివాహ కాలంలో వ్రతం చేయవచ్చు కదా, ఇప్పుడేమి తొందర అని చెప్పి మరలా వ్యాపారం చేస్తున్నాడు. అటు పదహారు సంవత్సరములు గడవగా కళావతికి యుక్త వయసు చూసి తాను ఒక దూతను వెంటనే పోయి అమ్మాయికి తగిన వరుని చూసి తీసుకుని బిడ్డలకు ఆజ్ఞాపించెను. ఆ యొక్క దూత వెంటనే కాంచన నగరమును పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుడు చూసి తీసుకుని వచ్చెను. సాధువు అన్ని విధముల తమ కుమార్తెకు తగిన వాడుగా చూచి ఆ వైశ్య కుమారుడికి తమ కుమార్తె అయిన కళావతినిచ్చి మహావైభవం పెళ్లి చేశాను. ఆ ఆనందం నుండి ఆ యొక్క వైశ్యుడు సత్యనారాయణ స్వామి యొక్క వ్రత విషయం మేము మర్చిపోయాను. అప్పుడు వ్యాపారంలో బహునిపుణుడైన ఆ యొక్క వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపారం నిమిత్తం బయలుదేరి సముద్ర తీరమున గల రత్నసానుపురము చేరుపోయాను. ఆ రత్నసానుపురమును చంద్రకేతువుల మహారాజు పరిపాలించుండెను. కొందరు దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనమును అపహరించుకొని వెళ్ళిపోతుండ్రి. ఆ యొక్క దొంగలను పట్టుకొనుటకై రాజభటులు నలుమూలలా వెతుకుతుండ్రి. ఆ దొంగలు రాజభటులు చూసి ఆ ధనమును వర్తకుల చేత వదిలి వెళ్ళిపోయిరి. ధనం అక్కడ చేత పై పై వైశ్యుల దొంగలు నిశ్చయించి వారిని కట్టి రాజు కడకు తీసుకుని పోయిరి. రాజు ఏమీ విచారించగా వీరిని తీసుకుని పోయి కారాగృహమున బంధించిన పట్ల ఆజ్ఞాపించెను. ఆ యొక్క వైశ్యులు ఎంత నిజం చెప్పిన వారి మాట విని వారి కులం లేకపోయిరి. మరి ఆ యొక్క వైశ్యుని స్వగ్రామం తన యొక్క భార్య అయిన లీలావతికి అనారోగ్యం సంభవించెను. అనేకమైన కష్టం సంప్రాప్తం బాయను. తిని తిండి ఏం లేక ఇల్లు భిక్షమెత్తుకొని జీవించుండెను. కళావతి ఆకలి చేత బాధపడుతూ ఒక బ్రాహ్మణి ఇల్లు చేరుకొను. ఆ బ్రాహ్మణి గృహంలో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం పూర్తి అయినంత వరకు అక్కనే ఉండి ఇల్లు చేరుకొనెను. తల్లి కళావతి అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడా ఉంటి అని అడిగాను. అందులో ఒక అమ్మ ఒక బ్రాహ్మణి గృహంలో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం పూర్తి అయినంత వరకు అక్కనే ఉండి తీర్థ ప్రసాదం తీసుకుని వచ్చని చెప్పి తల్లి చాలా సంతోషపడి మనము సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయమని చెప్పే వ్రతం చేయకపోవటం వలన మనకి త్యాగం దొరుకుతుందని చెప్పి తల్లి కూతురు ఇరువురు తమ శక్తి కొలదిగా పూజా ద్రవ్యం తీసుకొని వచ్చి భక్తి శ్రద్ధతో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం ఆచరించారు. ఓ స్వామి, మా పొరపాటు క్షమించు, నా భర్త అల్లుడు సుఖంగా ఇల్లు చేరినట్టు అనుగ్రహించమని ప్రార్థించను. అందువలన స్వామి సంతుష్టుడై అదే రాత్రి అందు చంద్రకేతు మహారాజు స్వప్నము సాక్షాత్కరించి కారాగృహమున అన్యాయముగా బందీపడిన ప్రవేశం నిరువును ప్రాతకాలం మంది విడిచిపెట్టుము, వారి ధనమత్తి వారికి ఇచ్చివేయము, ఏం చదివిన కష్టం పాలు చెప్పి వెళ్ళిపోయాను. మరునాడు సూర్యోదయం వెంటనే రాజు సభకు వచ్చి మంత్రి పురోహితాలను పిలిచి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కలసభను ఆనందం చెప్పి ఆ యొక్క వైశ్యులను వెంటనే బంధ విముక్తం చేసి ఇళ్ళకు తీసుకుని ఆజ్ఞాపించను. ఆ యొక్క వైశ్యులు రాజును నమస్కరించగా, ఓ వైశ్యులారా, ఇక మీకు భయం లేదు, మిమ్మల్ని విడిచిపెడుతున్నా అని చెప్పి రాజు తాను స్వాధీనం చేసుకున్న ధనము కంటే రెట్టింపు ధనమునిచ్చి ఇక మీరు సుఖముగా మీరు చేరుకోవచ్చని చెప్పాను. ఆ యొక్క వైశ్యులు రాజుకు నమస్కరించి ఆ ద్రవ్యం తీసుకొని మరలా ప్రయాణం చేస్తున్నారు. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాకాండే శ్రీ సత్యనారాయణ వ్రత కథాయాం తృతీయోధ్యాయం సమాప్త. శ్రీ సత్యనారాయణ భగవాన్ కు జై. కొబ్బరికాయ కొట్టు. ధర్మమును చేస్తూ జీవిత కాలమంతయు సకల సుఖములను అనుభవించి అంత్యమున మోక్ష ప్రాప్తి పొందెను. కనుక మీరును సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయవలసిన అవశ్యమును, వ్రత విధానమును, వ్రతం యొక్క మహాత్మ్యమును, అందువలన లభించు ఫలితమును కూడా మీకు వివరించి. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని పిలుస్తున్నారు.
ఇప్పుడు లేచినావా అనిపించింది.
సనాతనుడైన హరి కలియుగమున
ఆహా, మ్యారేజ్
ఇవన్నీ లేచిన ఇంటికి పూలు పెడుతున్నావు.
అనేక అవతారం రూపములు పొందుతూ భక్తులను కాపాడుతూ వారి కోరికలను తీర్చునని ఎవరికైనా యొక్క వ్రతం చేయుటకు
ఏముందంతే పూలు
కాంటుంటే మంచిగా
శక్తి లేకున్నను ఎవరైనా యొక్క వ్రతం చేయుచుండగా చూచను భక్తి శ్రద్ధతో కథ వినను సత్యదేవుని యొక్క
ఏం పిండి తీసి చేసుకో.
వెనక్కి
అనుగ్రహం చేత సకల కష్టము తొలగిపోయి సర్వ సంపదలు కలుగును. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాకాండే శ్రీ సత్యనారాయణ వ్రత కథాయాం పంచమోధ్యాయం సమాప్త. శ్రీ సత్యనారాయణ భగవాన్ కొబ్బరికాయ కొట్టు.
జై.
ప్రసాదం భగవాన్ తీసుకురాం, ఇస్తారు ఇస్తారు కట్టుకురండి.
నాలుగు దాకా తెలియదు.
ఇది ఈశాధయంజోపి సిరిసిల్లలో వెలసిన శ్రీ సహే సకలానందమయ భూషణ వెంకటాఖ్యున్ కృపన్ గనుమా పంకజానాభ జయ హారతి గనుమా జగదీశ దయంజోపి గుణరామాధవ హారతి నీకిదో జగదీశ దయంజోపి. ఒక పిల్ల ముట్టి.